శ్రీ గురుభ్యో నమః. మనకు తెలుగు సంవత్సరాల లోపల 60 సంవత్సరాలు నిర్దేశించారు. ఆ 60 సంవత్సరాలు ఎందుకు నిర్దేశించారు? మామూలుగా ఏదైనా సంఖ్య అంటే 100, 108 అష్టోత్తరం అని పెట్టవచ్చు, లేదంటే సహస్రం 1000 సంవత్సరాలను పెట్టవచ్చు. అలా కాకుండా కేవలం 60 సంవత్సరాల కాలమే ఎందుకు పెట్టారు అన్నదానికి మనకు sanatan dharma లోపల గ్రహాల అనుకూలం బట్టి ఏ విధంగా దాన్ని నిర్దేశించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మనిషికి సుఖము దుఃఖము అని ఈ రెండు ఒకదాని వెంకట ఒకటి ఎప్పుడూ కూడా చక్రం వలె మన వెంట నడుస్తూ ఉంటాయి. సుఖం ఉన్నప్పుడు దుఃఖం ఉండదు, దుఃఖం ఉన్నప్పుడు సుఖం ఉండదు. ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. ఆ సుఖ దుఃఖాలను కలిగించేది ఎవరు అన్నది కనుక చూసుకున్నట్లయితే గ్రహాలు. గ్రహాల అనుకూలత, గ్రహాల ప్రతికూలత బట్టి మనకు సుఖము దుఃఖము అనేది ఒకదాని వెంట ఒకటి వస్తూ ఉంటాయి. ఆ గ్రహాల లోపల ప్రధానంగా రెండు గ్రహాలు, ఒకటి గురుగ్రహము, ఇంకొకటి శనిగ్రహము. గురుగ్రహం అనుకూలం ఉన్నప్పుడు మనం శుభకార్యాలన్నీ కూడా చేస్తూ ఉంటాం. అందుకే మనం కార్యక్రమానికి ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు ముందుగా చూయించుకుంటాం, మన గురుబలం ఉన్నదా లేదా అన్నది. ఇల్లు కట్టాలన్నా పెళ్లి చేయాలన్నా ఏదైనా ముందు గురుబలం ఉన్నదా లేదా అన్నది మనం చూయించుకుంటాం. కాబట్టి శుభకార్యాలకు సుఖానికి మూలము గురుగ్రహం కనిపిస్తుంది. అలాగే దుఃఖానికి మూలంగా శనిగ్రహం కనిపిస్తుంది. అనారోగ్యానికి, అలాగే అగ్ని ప్రమాదాలకు, అటువంటి వ్యతిరేక ఫలాలకన్నిటికీ కూడా మనకు శనిగ్రహం కనిపిస్తుంది. కాబట్టి సుఖము దుఃఖము రెండింటికి గురువు శని ప్రధానంగా ఈ రెండు గ్రహాలు కారకం అని చెప్పేసి మనకు స్పష్టమవుతుంది. అయితే ఆ రెండు గ్రహాల లోపల కనుక మనకు మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం కొరకు వెళ్ళి చూసినట్లయితే కనిష్ట సామాన్య గుణిజము అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ రెండింటిని బట్టి మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. ఏ విధంగా లెక్క వేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక లగ్నం లోపల, ఒక చక్రం లోపల 12 గల్ల ఉన్న చక్రం లోపల ప్రతి రాశి లోపల గురువు ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు. అలా మొత్తం 12 సంవత్సరాలు తనున్న ప్రదేశానికి మళ్ళీ ఇప్పుడు ఒక రాశిలో ఉంటే మళ్ళీ మళ్ళీ అదే రాశిలోకి రావడానికి 12 సంవత్సరాలు పడుతుంది. అంటే ఒక్కొక్క రాశి లోపల ఒక్కొక్క సంవత్సరం ఉంటున్నాడు గురుగ్రహం. అలాగే శనిగ్రహం ఒక్కొక్క రాశి లోపల 2.5 సంవత్సరాలు ఉంటున్నాడు. అలా లెక్క వేసుకొని చూసుకున్నట్లయితే 12 రాశులు ఒక్కొక్క రాశి లోపల 2.5 సంవత్సరాలు క్యాల్కులేట్ చేస్తే 12 రెంట్ల 24 ప్లస్ హాఫ్ ఉంది కదా 2.5, అది మొత్తం కలిపితే 6, మొత్తం 30. కాబట్టి శనిగ్రహం మళ్ళీ ఎక్కడైతే మనం ప్రారంభం చేసుకున్నా అది మళ్ళీ చక్రం పూర్తవ్వడానికి ఎంత సమయం పడుతుంది? 30 సంవత్సరాలు పడుతుంది. గురుగ్రహానికి 12 సంవత్సరాలు, ఈ శనిగ్రహానికి 30 సంవత్సరాలు. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా కనిష్ట సామాన్య గుణిజం, లీస్ట్ కామన్ మల్టిపుల్. ఒకసారి లెక్క వేసి చూసినట్లయితే ఇక్కడ 12 రాసుకోండి గురుగ్రహం, దాని పక్కనే 30, 30 ఇది శనిగ్రహం. ఈ రెండింటికి least common multiple find out చేస్తే ముందు 2తో చూసినట్లయితే 2, ఇక్కడ 2 12 30, కాబట్టి 2 6 12, 2 15లో మనకు 30. మళ్ళీ ఆ 6ను 15 3తో, 3 2 6, అదేవిధంగా 15, 3 5 15. అక్కడి నుంచి ఇక్కడ మొత్తం అన్నీ ఇంటూ చేసుకొని చూసుకున్నట్లయితే ఎంత అవుతుంది? మొత్తం 60 అవుతుంది. చూడండి, 60 సంవత్సరాలు. ఇది కనిష్ట సామాన్య గుణిజము, లీస్ట్ కామన్ మల్టిపుల్. ఆ విధంగా మనకు ఫైండ్ అవుట్ చేసి 60 సంవత్సరాలు అంటే మళ్ళీ సుఖము దుఃఖము ఆ 60 సంవత్సరాల లోపలనే అన్నీ చూస్తున్నాడు మనిషి. ఆ 60 సంవత్సరాల లోపల చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అవే రిపీట్ అవుతున్నాయి. కాబట్టి ఇక్కడ 60 సంవత్సరాలుగా నిర్దేశం చేశారు. అందుకే 60 సంవత్సరాలు పూర్తయిన తర్వాత వెంటనే షష్ఠి పూర్తిగా మనం 60 సంవత్సరాలు చూసొచ్చాము అని చెప్పేసి షష్ఠి పూర్తిగా మనం ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనకు అర్థమయ్యేది ఏమిటి అంటే ఆ ఋషులు మునులు మనకు ప్రధానంగా ఈ గురుగ్రహము శనిగ్రహమును ఆధారంగా చేసుకొని ఈ 60 సంవత్సరాలను నిర్దేశించినట్టుగా తెలుస్తూ ఉంది. అంతేకాకుండా మరి ఈ పేర్లు ఎలా వచ్చాయి? ప్రభవ, విభవ, ఇప్పుడు నడుస్తున్న శ్రీక్రోధి, ఆ తర్వాత వచ్చే విశ్వావసు, ఈ పేర్లన్నీ ఏ విధంగా వచ్చాయి అన్నది కనుక చూసుకున్నట్లయితే మీరు గమనించి చూడండి, కొన్ని కొన్ని పేర్లు వినడానికి కొంచెము వ్యతిరేకంగా ఆలోచన కలిగేటట్టుగా ఉన్నాయి. వికారి, విరోధి, క్రోధి, దుర్ముఖి, రాక్షస, ఇటువంటి పేర్లన్నీ కూడా వినడానికి కొంచెము వ్యతిరేక భావన మనసులో కలిగేటట్టుగా ఉన్నాయి. దాని అర్థం ఏమిటంటే ఆ సమయం లోపల ఈ గురు శని గ్రహాల లోపల శని యొక్క డామినేషన్ ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ సంవత్సరం వ్యతిరేకంగా ప్రపంచానికి ఏదో ఒక ప్రభావము ఆ శని ద్వారా ఆ సంవత్సర కాలం లోపల ప్రపంచానికి ఏదో కొంత కీడు అనేది జరుగుతుంది. మీరు గమనించి చూడండి, వికారి సంవత్సరం వచ్చింది. వికారి సంవత్సరం లోపల మనందరం కూడా అనారోగ్య పాలయ్యాం. ఏమొచ్చింది? కరోనా వచ్చింది. ఆ కరోనా మనకు ఈ వికారి సంవత్సరంలో వచ్చింది. ఒక్కసారి చూడండి, ఆ వికారి సంవత్సరము శని డామినేట్ చేయడం వల్ల, మిగిలిన గ్రహాలన్నింటినీ కూడా డామినేట్ చేయడం వల్ల అలా పేరు అనేది వికారిగా నిర్వహించారు, దానికి నిర్ధారణ చేశారు. అలాగే ఇంకా రాక్షస నామ సంవత్సరము, అదేవిధంగా ఇలా కొన్ని మంచి శుభకృతు, శోభకృతు, ప్లవ, ఇప్పుడు వచ్చే విశ్వావసు, ఇటువంటి మంచి అంటే పేరులో స్పష్టమయ్యేటట్టుగా ఉన్నప్పుడు అప్పుడు డామినేషన్ ఎవరిగా ఉంది అంటే గురుగ్రహం యొక్క ఇది మిగిలిన గ్రహాల కారకత్వం చేత గురుగ్రహం డామినేట్ చేయడం వల్ల, అప్పుడు శని క్షీణించడం వల్ల అప్పుడు ఈ యొక్క శుభ ఫలాలన్నీ కూడా కలుగుతున్నాయి. కాబట్టి జీవితం అనేది సుఖ దుఃఖాల వెంట నడుస్తుంది అన్నది మనందరికీ కూడా సుస్పష్టం కావడానికి ఋషులు మునులు ఆయా నామాలను చక్కగా మనకు నిర్దేశం చేసినారు 60 సంవత్సరాల రూపం లోపల. కాబట్టి ఈ 60 సంవత్సరాలు ఎందుకు ఉన్నది అన్నదానికి ఊరికే ఏదో మనకి ఇచ్చేద్దాం అన్నట్టుగా అయ్యలేదు. మనకు మామూలుగా చైనా పేర్లో, ఇంగ్లీష్ పేర్లో ఉన్నట్టు చింగ్ చాంగ్ చుంగ్ అన్నట్టుగా ఏదో చెప్పినట్టుగా అటువంటి పేర్లు మనకి ఇవ్వలేదు. చక్కగా దాన్ని ఆ సంవత్సరం బట్టి మనకు ఆ సంవత్సర ఫలం అంతా కూడా అర్థమయ్యేటట్టుగా ఆ నామాన్ని నిర్దేశం చేసి ఋషులు మునులు మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయం sanatan dharma లోపల ప్రతిదానికి ఒక నిర్దేశమైన ప్రణాళిక, నిర్దేశమైన లెక్క అనేది వేసి మనకు ఋషులు మునులు ఇవ్వడం జరిగింది. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.